Hi leaders, good morning. Myself N Mamata. నేను మా అప్లైతో పాటు కలిసి మొత్తం టీమ్ మీటింగ్ జరపడం జరుగుతుంది ఇక్కడ. అందుకే ఒక్కసారి మనం అందరం కలిసి టీమ్ మీటింగ్తో మాట్లాడదాం.
చెప్పండి, పేరు చెప్పండి నాగేంద్ర sir.
Sir.
Good morning madam. నా పేరు వచ్చి నాగేందర్. నా అప్లయన్స్ వచ్చి రాణి మేడం, రత్నం సార్. మేమందరం ఇలా మీటింగ్ పెట్టుకొని మెడిసిన్ గురించి మాట్లాడుతూ ఉంటున్నాము. మంచిగా అనిపిస్తుంది. అది ఎట్లా వాడాలి, ఎట్లా అని చెప్పుకుంటున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది. Thank you.
నా పేరు ఎన్ పెద్ద యాదవ్. మేము కల్వకుర్తికి వెళ్ళి వచ్చినాం. మీటింగ్ గురించి వచ్చినాం. మీటింగ్ అందరం కలిసి టీమ్ మీటింగ్ పెట్టుకున్నాం. టీమ్ మీటింగ్లో మాట్లాడుకున్నాం. ఈ సప్లిమెంట్ వాడుతున్నాం మేము కాబట్టి చాలా బాగుంది. నా ఆరోగ్యం, నేను వాడుతున్నా కాబట్టి నా ఆరోగ్యం కూడా మెరుగుపడ్డది. కాబట్టి ఇందులో ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది. కాకపోతే ఇందులో ఓపిక, తీరిక, ఓపిక ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ప్రతి ఒక్కరు చేయాలనేది మా కోరిక. మేము ఫుల్ టైం వర్క్ చేస్తాం.
గుడ్ మార్నింగ్ లీడర్స్. నా పేరు వచ్చేసి రత్నం. నా అప్లైన్ వచ్చేసి కవిత మేడం, రాణి మేడం, లింగయ్య సార్.
సప్లిమెంట్స్.
నేను సప్లిమెంట్స్ వాడుతున్నాను లీడర్స్. చాలా బాగా వర్క్ చేస్తుంది. మోకాళ్ళ నొప్పులకి అండ్ షుగర్కి, మా ఆవిడ థైరాయిడ్ అండ్ మైగ్రేను రెండింటికి వాడుతుంది. చాలా బాగా మంచిగా వర్క్ చేసింది. చాలా బాగుంది. Thank you, thank you Vestige.
Good morning leaders. నా పేరు కవిత. మా అప్లైన్ వచ్చేసి రాణి మేడము, లింగయ్య సారు, ముత్యాల మేడం. ఈరోజు
ఏం వాడుతున్నావు చెప్పు.
అన్ని ప్రోడక్ట్స్ వాడుతున్నాము. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా దమ్మున్న product. Thank you madam.
New joining.
Good morning friends. నా అప్లైన్ వచ్చి రాణి మేడం, లింగయ్య సారు, రత్నం సారు వీళ్ళందరూ. నేను ఆయిల్ వాడుతున్నాను, బాగున్నది.
కొలెస్ట్రాల్ దగ్గర మంచిగా.
కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉన్నది. Okay, thank you.
Hi, good morning leaders. నా పేరు వచ్చి శాంతి. నా అప్లైనర్ వచ్చి మమతా మేడం. నేను కాల్షియం టాబ్లెట్స్ వాడుతున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. Thank you.
Good morning madam.
Good morning, good morning all winning team leaders అందరికీ. ఈరోజు మాత్రం చాలా ఎక్సలెంట్, వండర్ఫుల్ అనమాట. ఎందుకన్నా మా టీం మెంబర్స్ అందరూ ఈరోజు జిల్లెలగూడ మీటింగ్ ఉంటుందని అందరం అనుకున్నాం. లేదు కాబట్టి అందరం నా కోసం కలవడానికి ప్రతి ఒక్కరు, మన అందరి టీం ఇక్కడే ఉంటారు. మేము ప్రతి ఒక్కరం డెంటల్ కాలేజ్లో జాబ్ చేస్తాం కాబట్టి అందరూ ఈవినింగ్ టైంలో ఇట్లా గ్యాదర్ అయిపోయి ఒక డౌట్స్ గురించి కానీ, సప్లిమెంట్స్ రిజల్ట్ గురించి కానీ చాలా ఎక్సలెంట్ ఉన్నాయని చెప్పి మా టీంని ఇంకా ముందుకి తీసుకెళ్ళడానికి మేము అందరం కలిసికట్టుగా ఒక యూనిటీతో అందరం డిస్కషన్ చేసుకుంటూ ఈ టీమ్ మీటింగ్ పెట్టుకున్నాం. Thank you Vestige, thank you winning team, thank you.
Wish health.
Wish wealth.